హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే తప్పకుండా వీడియోను ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పొంచి ఉన్న తుఫాను ముప్పు, వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. వివరాలు అయితే తెలుసుకుందాము. నైరుతి పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకొని అల్పపీడనం అయితే ఏర్పడినట్లు భారత వాతావరణ విభాగం వెల్లడించింది. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనాల ప్రభావంతో ఇది ఏర్పడిందని చెప్తున్నారు. రానున్న 24 గంటల్లో ఈ అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారనుంది. అలాగే సముద్ర మట్టానికి 5.8 కిలోమీటర్ల వరకు కూడా ఈ ఆవర్తనం అయితే విస్తరించిందని చెప్తూ ఉన్నారు. గురువారం ఉదయానికి ఈశాన్య దిశగా కదులుతూ మధ్య బంగాళాఖాతంలో ఇది వాయుగుండంగా మారనుంది. తర్వాత ఇది మరింత బలపడుతుందని అధికారులు తెలిపారు. ఇక అలాగే రానున్న 2 రోజుల్లో ఇది ఒడిశా, పశ్చిమ బెంగాల్ మధ్య తీరం దాటే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ఇది తుఫానుగా మారి, ఒకవేళ లేనట్లయితే కనుక ఇది కేవలం అంచనా మాత్రమే, ఒకవేళ ఇది లేనట్టయితే ఇది తుఫానుగా మారి ఒడిశా తీరం దిశగా కూడా పయనించే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఈ తుఫాను ప్రభావంతో అయితే కనుక ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లోని పలు ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. మత్స్యకారులు ఎట్టి పరిస్థితుల్లో చేపల వేటకు వెళ్ళవద్దని, వెళ్లిన వారు గురువారం ఉదయానికల్లా వెనక్కి వచ్చేయాలని అధికారులు అయితే సూచించారు. 2 రోజుల పాటు అంటే రానున్న 2 రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు అయితే కురవనున్నాయి. సముద్రంలో అలలు ఎగసి పడతాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. దీంతోపాటు తమిళనాడులోని 7 జిల్లాలకు కూడా రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. అంటే ఏపీ, ఒడిశా, తమిళనాడు, పశ్చిమ బెంగాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. తమిళనాడులోని 7 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. వరదల్లో చిక్కున్న వారిని కాపాడేందుకు అధునాతన పరికరాలు, అలాగే 30 HP power ఉన్న ఇంజిన్తో ఫైబర్ బోట్లు, రబ్బర్ పడవలు, ఎన్డీఆర్ఎఫ్తో పాటు ఎస్డీఆర్ఎఫ్ కమాండర్లు కూడా సిద్ధం చేశారు. లోతట్టు ప్రాంత ప్రజలు సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించారు. ఇక రేపు మధ్యాహ్నం లేదా సాయంత్రం నుంచి ఈ తుఫాను ప్రభావం అయితే రానున్న 4-5 రోజుల పాటు ఈ తుఫాను ప్రభావం అయితే కనుక ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే మహారాష్ట్ర, గుజరాత్లపై ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే ముంబైలో కూడా భారీ వర్ష సూచన అయితే చేశారు వాతావరణ శాఖ అధికారులు. కర్ణాటక, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ, లక్షద్వీప్, తెలంగాణలో ఉరుములు పిడుగులతో కూడిన వర్షాలైతే కురవనున్నాయని చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో నైరుతి ఋతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం దాని పరిసరాలను తాకాయి. ఈ తుఫాను ప్రభావం మాల్దీవులు, అరేబియా సముద్రం, కొమరిన్తో పాటు మరిన్ని ప్రాంతాలకైతే ఇప్పుడు విస్తరించనుంది. ఇది పరిస్థితి. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.